హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ ఎంతో ఆవేశంగా బయలుదేరి శరత్చంద్ర ఇంటికి వస్తాడు. రే శరత్చంద్ర, బయటకు రారా అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్రతో పాటు ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. రే శరత్చంద్ర, మా అమ్మను వదిలిపెడతానని నాకు మాటిచ్చావు. నువ్వు అన్నట్టుగానే ఇందు పెళ్లిని జరిపించాను, నీకు వీడియో కూడా పంపించాను. అయినప్పటికీ ఎందుకు నువ్వు మా అమ్మకి బలవంతంగా మరొక పెళ్లి చేయాలని చూసావు అని చెప్పి మాట తప్పిన నీకు ఈ భూమి మీద బతికే అర్హతే లేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, రే గగన్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను మీ అమ్మకు పెళ్లి చేయాలనుకోవడం ఏంటి? మాట తప్పని మడమ తిప్పని వంశం మాది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తెలుస్తూనే ఉంది నీ వంశం గురించి, నీ గురించి. ఛీ, సిగ్గుండాలి ఇలా చేయడానికి. ఆడవాళ్ళతో పెట్టుకోవడం కాదు, నీకు దమ్ముంటే నాతో తలపడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, రే గగన్, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఇప్పుడే నిజమేంటో నిరూపిస్తాను అని చెప్పి శరత్చంద్ర రౌడీలకు ఫోన్ చేయబోతూ ఉంటాడు. దాంతో అపూర్వ, వద్దు బాబా, నువ్వు ఎవరికీ ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, శారదకు పెళ్లి చేయమని చెప్పింది నేనే అని అపూర్వ నిజం ఒప్పుకుంటుంది. దాంతో గగన్, అనుకున్నాను ఇదంతా నీ పనే అయ్యుంటుందని, నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అపూర్వ గొంతు పట్టుకోబోతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, రే గగన్ ఒక్క నిమిషం ఉండు అని చెప్పి, ఎందుకు ఇదంతా చేసావు అపూర్వ? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు శారదకు రౌడీతో పెళ్లి చేయాలనుకున్నావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నేను శారదను విడిచిపెట్టమని చెప్పడానికి రౌడీల దగ్గరకు వెళ్ళాను బావా. అప్పుడు శారద మన కుటుంబం గురించి, మీరా గురించి, నీ గురించి ఎంత నీచంగా మాట్లాడిందో తెలుసా? కృష్ణప్రసాద్ని శాశ్వతంగా తన ఇంటికి తీసుకొచ్చుకొని మన మీరకు అన్యాయం జరిగేలాగా చేసి ఇంటి పరువు తీయాలనుకుంటున్నట్టుగా ఆ శారద నాతో చెప్పింది. నా ఆడపడుచు మీరా గురించి, నీ గురించి అలా తప్పుగా మాట్లాడేసరికి నేను తట్టుకోలేకపోయాను. ఎలాగైనా సరే నా ఆడపడుచుకు అన్యాయం జరగకూడదని అనుకున్నాను. కృష్ణప్రసాద్ని మీరా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. అటువంటి కృష్ణప్రసాద్ దూరం అయితే మన మీరా తట్టుకోలేదు. అందుకే ఇంటి పరువు పోకుండా ఉండడం కోసం శారదకు బుద్ధి చెప్పాలనుకున్నాను. అందుకే శారదకు మరొక పెళ్లి చేయాలనుకున్నాను బావా అని చెప్పి అపూర్వ శరత్చంద్ర ముందు కావాలని నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఇకప్పుడు గగన్, నువ్వు మా అమ్మ గురించి చెప్పినవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. మా అమ్మ ఎప్పటికీ అలా ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడదు. ఆ కృష్ణప్రసాద్ని మా అమ్మ కోరుకునేదే అయితే ఇన్ని సంవత్సరాలు అతనికి దూరంగా ఉండేదే కాదు. ఎప్పుడో ఆ కృష్ణప్రసాద్ని మా ఇంటికి వచ్చేలాగా చేసుండేది. మా అమ్మ నేను ఇద్దరం కూడా ఆ కృష్ణప్రసాద్ని ఎప్పుడో వద్దనుకున్నాం. వద్దనుకున్న మనిషిని మళ్ళీ మా ఇంటికి తీసుకొచ్చుకోవాలని ఎందుకు అనుకుంటామని చెప్పి గగన్ అపూర్వ మీద విరుచుకు పడుతూ ఉంటాడు. చూసావా బావా, ఈ గగన్ గాడు ఎన్ని నాటకాలు ఆడుతున్నాడో. ఆ రోజు అందరి ముందు నన్ను చంపడానికి మన ఇంటికి వచ్చాడు. ఈరోజు నీ ముందే నా ప్రాణాలు తీయాలని చూస్తున్నాడు. నేను చెప్పేది నిజం బావా, నా మాటలు నమ్ము. నేను ఇప్పుడు ఎప్పుడు కూడా మన ఇంటికి మంచి జరగాలని కోరుకుంటాను. మన ఇంటి జోలికి ఎవరు రావాలని చూసినా నేను చూస్తూ ఊరుకోను బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఏడుపు చూసి కరిగిపోయిన శరత్చంద్ర, రే గగన్, నా భార్య ఏం చేసినా కూడా దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. నా భార్య నీ తల్లికి పెళ్లి చేసి ఉండాల్సింది, అప్పుడే బుద్ధొచ్చేది అని శరత్చంద్ర ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే, రే శరత్చంద్ర, మా అమ్మకు మరొక పెళ్లి చేస్తానంటావా, నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి శరత్చంద్ర కాలర్ పట్టుకుంటాడు. ఇక దాంతో శరత్చంద్ర కూడా గగన్ కాలర్ పట్టుకుంటాడు. ఇద్దరు కూడా అలా గొడవ పడుతూ ఉంటారు. మరో పక్క పూర్ణి శారదకు ఫోన్ చేస్తూ ఉంటే శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. హాస్పిటల్కి భూమిని తీసుకువెళ్తున్న శారద ఫోన్ లిఫ్ట్ చేసేసరికి పూర్ణి, అమ్మ ఎక్కడున్నావమ్మా, నిన్నటి నుండి నేను నిన్ను చూడలేదు, చిన్నప్పటి నుండి నీకు దూరంగా నేను ఒక్కరోజు కూడా లేను, త్వరగా నువ్వు ఇంటికి రా అమ్మా, నాకు నిన్ను చూడాలనిపిస్తుంది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఇప్పుడు నేను ఇంటికి రాలేను పూర్ణి, భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, భూమికి ఏమైందమ్మా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. దాంతో జరిగిందంతా కూడా శారద పూర్ణికి వివరిస్తుంది. అమ్మా, అన్నయ్య భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడులే, నువ్వు ఇంటికి రామ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఇంకెక్కడ మీ అన్నయ్య? శరత్ చంద్ర అంతు చూడటానికి ఆ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరుగుతుందో ఏంటోనని చాలా కంగారుగా ఉంది. ఇక్కడేమో భూమి పరిస్థితి అస్సలు బాగోలేదు, ఏం చేయాలో నాకేం తోచడం లేదే అని చెప్పి శారద బాధపడుతూ ఉంటుంది. ఇక స్పృహలో లేని భూమికి గగన్ శరత్చంద్ర గొడవ పడుతున్నారన్న విషయం తెలియగానే ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఏంటంటే మీరు అనేది, గగన్ గారు శరత్చంద్ర అంకుల్ దగ్గరికి వెళ్ళారా అని అంటూ ఉంటే, అవును భూమి, వాడు ఆ శరత్చంద్రాని ఆ విషయంతో ఏం చేస్తాడోనని భయంగా ఉంది, కంగారుగా ఉంది అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా భూమి డ్రైవర్తో కారు పక్క కాపమని చెబుతుంది. ఇక ఉన్నట్టుండి శారద పిలుస్తున్న వినిపించుకోకుండా భూమి పరుగులు తీయడం మొదలు పెడుతుంది. అలా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇంట్లోకి వచ్చేసరికి శరత్చంద్ర, గగన్ ఇద్దరు కూడా కింద పడి కొట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు భూమికి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. ఆగండి ఆగండి అని చెప్పి వాళ్ళిద్దరిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఎంతకి వాళ్ళు భూమి మాట వినకపోవడంతో ఇక అప్పుడు ఒక్కసారిగా శోభచంద్ర తనలోకి ప్రవేశించినట్టుగా భూమి ఆగు చంద్ర అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో శరత్చంద్ర ఆగిపోయి భూమి వైపు అలా చూస్తూ ఉంటాడు. శోభ అని చెప్పి అలా భూమి వైపు శరత్చంద్ర చూస్తూ ఉంటే, అవును చంద్ర, నీ శోభని మాట్లాడుతున్నాను, గగన్ని వదిలేసే. ఇక్కడ జరుగుతున్నది జరిగింది అంతా కూడా నేను పైనుండి చూస్తూనే ఉన్నాను చంద్ర. నా కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేక నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఇక్కడ జరుగుతున్న దాని అంతటికీ కారణం మరెవరో కాదు చంద్ర, ఇదిగో ఈ అపూర్వ. ఈ అపూర్వ వల్లే కొన్నేళ్ల కిందట ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న మనం దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీ పక్కన స్థానం కోసం ఈ అపూర్వే నన్ను మంటల్లో కాలిపోయేలాగా చేసి నా అడ్డు తొలగించింది అని చెప్పి శోభచంద్రలాగా మాట్లాడుతూ భూమి నిజాలన్నీ కూడా శరత్చంద్రకి చెప్పేస్తూ ఉంటుంది. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి చంద్ర, భూమి మరెవరో కాదు మన కన్న బిడ్డ. ఆ రోజు నేను కడుపులో బిడ్డతో సహా చనిపోలేదు, మన బిడ్డ బతికే ఉందని చెప్పాను కదా, భూమియే మన బిడ్డ. తనని నేను మంటల్లో కాలిపోయే ముందు కిటికీల నుండి టెడ్డీబేర్ బొమ్మలు చుట్టి బయటకు విసిరేశాను అని చెప్పి శోభచంద్రలాగా మాట్లాడుతూ భూమి శరత్చంద్రకి అన్ని నిజాలు కూడా చెప్పేస్తూ ఉంటుంది. నేను ఎలాగూ అన్యాయం అయిపోయాను, కనీసం మన బిడ్డకైనా అన్యాయం జరగకుండా చూడు చంద్ర, ఈ అపూర్వని విడిచిపెట్టద్దు విడిచిపెట్టద్దు. అలాగే నా అన్నయ్య కృష్ణప్రసాద్ కూడా ఏ తప్పు చేయలేదు, చెయ్యని తప్పుకి తన భార్య శారదకు ఇన్నేళ్ళు దూరంగా ఉన్నాడు. ఈ అపూర్వ మాటలు విని నువ్వు కూడా వాళ్ళిద్దరినీ దూరం చేస్తావు. దయచేసి నా అన్నయ్య కృష్ణప్రసాద్ని ఇంకా బాధ పెట్టొద్దు, వాళ్ళిద్దరూ కలిసి ఉండేలాగా చూడు అని చెప్పి అలా ఒక్కసారిగా భూమి స్పృహ కోల్పోతుంది. ఇక దాంతో శరత్ చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలు కొడతాడు. నా శోభ చెప్పింది నిజమే కదా, నా శోభని మంటల్లో కాల్చి చంపింది నువ్వా అంటూ అపూర్వని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ఇక భూమి స్పృహ కోల్పోవడంతో గగన్ భూమి భూమి అని చెప్పి భూమిని పిలుస్తూ ఉంటాడు. భూమి స్పృహలోకి వచ్చి ఏం జరిగింది ఇప్పుడు అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి ప్రేమగా భూమిని హత్తుకుని, అమ్మ భూమి, నువ్వే నా కన్న బిడ్డవా? ఇన్ని రోజులుగా నా కన్న బిడ్డ నా కళ్ళెదుటే ఉన్నా నేను గుర్తుపట్టలేకపోయానా? ఈ కన్న తండ్రిని క్షమించమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇన్నేళ్ళు నీకు ఈ కన్న తండ్రి ఉండి కూడా ఒక అనాథలాగా బతికావు. రేపే నిన్ను నా వారసురాలిగా ప్రకటిస్తాను అని చెప్పి శరత్చంద్ర భూమికి చెబుతూ ఉంటాడు. ఇన్ని రోజులుగా ఈ నిజాన్ని నువ్వు నా దగ్గర ఎందుకు దాచావమ్మా అని చెప్పి ఒక్కరోజు కూడా ఈ నాన్నకు నిజం చెప్పాలని నీకు అనిపించలేదా అని శరత్చంద్ర అంటూ ఉంటే ఇకప్పుడు భూమి, ఒకవేళ చెబితే మీరు నమ్ముతారో లేదోనని ఈ విషయాన్ని చెప్పలేదు నాన్న. ఈరోజు అమ్మ నాలోకి ప్రవేశించి మీతో ఈ నిజం చెప్పింది అని భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ వైపు చూస్తూ భూమి, నాన్న నాదొక చిన్న కోరిక, దయచేసి మీరిద్దరూ గొడవ పడొద్దు. ఆ రోజు అమ్మ నన్ను కిటికీలో నుండి విసిరేసిన తర్వాత గగన్ గారే నన్ను ఫ్యాక్టరీ దగ్గర నుండి తీసుకువెళ్ళి నా ప్రాణాలను కాపాడారు. ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం గగన్ గారే అని చెప్పి భూమి గగన్ గురించి శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో తన చిన్ననాటి స్నేహితురాలు భూమి అన్న విషయం తెలుసుకొని గగన్ ఆనందపడిపోతూ ఉంటాడు. శరత్చంద్ర గన్ తీసుకొచ్చి ఆవేశంగా అపూర్వకి గన్ గురిపెట్టి, నువ్వు బతకూడదు, ఒకప్పుడు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా శోభను నాకు దూరం చేశావు, తర్వాత నా కన్నబిడ్డను కూడా దూరం చేయాలని చూశావు, నీలాంటి రాక్షసి ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పి అలా శరత్చంద్ర అపూర్వని షూట్ చేయబోతూ ఉంటే భూమి అడ్డుపడుతుంది. వద్దు నాన్న, అమ్మ ఎలాగూ నాకు దూరమైంది, ఇప్పుడు ఈ రాక్షసిని చంపి మీరు జైలుకు వెళ్తే మళ్ళీ నేను అనాథనవుతాను అని చెప్పి భూమి శరత్చంద్రకి అడ్డుపడుతూ ఉంటుంది. చూసావా, నా శోభ మంచితనమే నా కూతురుకు కూడా వచ్చింది. నా కూతురు కనుక ఈరోజు అడ్డుపడకపోయి ఉంటే నేను నీ ప్రాణాలు తీసి ఉండేవాడిని. నీలాంటి దానికి నా భార్యగా ఉండే అర్హత లేదు. అదే నీకు నేను వేస్తున్న శిక్ష. నువ్వు నీ కూతురు నక్షత్ర ఇప్పుడే నా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోండి, నా వారసురాలు భూమి మాత్రమే అని చెప్పి శరత్చంద్ర అపూర్వని ఇంట్లో నుండి గెంటేస్తాడు.